ఇబ్బంది పడతాం. కారులో పోతా ఉంటే కారు డ్రైవ్ చేస్తున్నాడు వాళ్ళ నాన్న, కొడుకు వెనకాల కూర్చుని ఉన్నాడు. స్పీడ్గా పోతా ఉందంట కారు, వెనకాల ఇంకో కారు వచ్చి దాటిపోయింది. డాడీ మన కారు ఎవరిది కూడా దాటిపోకూడదు, ఏ కారు కూడా మన కారును దాటిపోకూడదు అంటున్నాడంట. బాబు ఆ కారు మన పది లక్షలు రా, అది పదిహేను లక్షల కారు, అది స్పీడ్గా పోయిద్దిరా అంటే మెకానిక్ చూపించాలి మన కారుని. ఇంకో కారు దాటిపోయిందంట. డాడీ ఆ కారు దాటిపోతుంది, మనం దాటిపోతుంది, దాటిపోకూడదు. అరే అది ఇరవై లక్షల కారు అయ్యా, మన పది లక్షలు, దాటిపోకుండా ఏం చేసింది, పట్టించుకోబాక. మళ్ళీ ఇంకో కారు దాటిపోయిందంట. డాడీ మన కారుని మూడు కార్లు దాటిపోయినాయి ఇప్పుడు, పట్టించుకోబాకయ్యా, ఆ కారు ఇరవై ఐదు లక్షలయ్యా అంటే. ఇలాగా చూస్తా చూస్తా వాళ్ళ నాన్నకి ఒక ఆలోచన వచ్చిందంట. క్రైస్తవులు కనుక తెలివిస్తాడు దేవుడు. బిడ్డ ఒక్కసారి ముందు చూస్తున్నావు, వెనక్కి చూడన్నాడంట. నీ సైట్ వెనక్కి ఎటు తిరిగి కూర్చున్నాడు, ఇప్పుడు ఎటు తిరిగి కూర్చుని ఏం కనపడుతుందన్నాడంట. చాలా కార్లు ఉన్నాయి డాడీ వెనకాల, మనము వాళ్ళకంటే బెస్టా కాదా చెప్పు? అవును, ముందున్నాం కనుక బెస్టే. ముందు పోయింది నీకు అంత కష్టం అనిపిస్తే మన వెనకాల ఎంతోమంది ఉన్నారా, మన వెనకాల చాలా కార్లు ఉండిపోతున్నాయి, వాటిని చూసుకుని తృప్తి చెందుదాం. మనకొచ్చే కష్టాలు మనకంటే కష్టపడే వాళ్ళు వెనకాల ఉన్నారే, వాళ్ళని చూసి కాస్త అయ్యో వాళ్ళకన్నా నేను బెస్ట్ కదా, వాళ్ళకన్నా నేను బెస్ట్ కదా, వాళ్ళకుండే కష్టాలు నాకెక్కడ ఉన్నాయి అని చెప్పి తృప్తి చెందడం. మనకు ఉండేవి మనకంటే ఎక్కువ ఉండే వాళ్ళని చూసుకుంటా కొంచెం ఊపిరి పీల్చుకోవాలి. ఈనాడు ఈ వచ్చే ఈ కష్టాలలో రేపు ఐశ్వర్యవంతులం అవుతారు మన పిల్లలు. నేర్చుకోవాలి, నేర్పించుకోవాలి. శ్రమ ఆస్తినిచ్చింది.